రేపే రాఖీ పౌర్ణమి అండి. అనగా 9 ఆగస్టు 2025 శనివారము నాడు వచ్చింది. అయితే చాలా మంది కూడా అడగడం జరుగుతుంది ముహూర్తం ఎప్పుడు అని చెప్పేసి. కానీ దానికంటే ముందు ఏంటి అని అంటే రాఖీ ఎలా కట్టాలి అనేది చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఎప్పుడైనా సరే చాలా మంది కూడా ఏం చేస్తున్నారు అని అంటే ఒక బొట్టు పెట్టేసి కట్టేస్తున్నారు. కానీ దానికి పూజ చేయాలండి. ఎప్పుడైనా సరే మనము రక్షాబంధనము ఎందుకు కడతాము? ఆ సంవత్సరం అంతా కూడా అతను రక్షగా ఉండడానికి, ఆ యొక్క రక్ష పని చేస్తుంది, రక్షిస్తుంది, అందుకే కడతాము. మరి అలానే కట్టేస్తే ఎలా? ఒక చిన్న మంత్రము చెప్తాను, ఆ మంత్రము చెబుకుంటూ కట్టండి. అదే విధంగా దానిపైన పసుపు కుంకుమ అక్షంతలు వేసి కట్టేసేయండి. ఆ మంత్రము ఏంటి అని అంటే ఏన బద్ధో బలీరాజ దానవేంద్రో మహాబలః తేన త్వామభిబధ్నామి రక్షేమాచలమాచల అనేటటువంటి ఈ మంత్రాన్ని చెబుకుంటూ ఆ యొక్క రాఖీని కట్టేసేయాలి. అదే విధంగా చాలా మంది కూడా ముహూర్తం ఎప్పుడు అని చెప్పేసి అడుగుతున్నారు. చూడండి, పోయినసారి మనకు భద్రాకరణం వచ్చింది, అందుకే మనము ముహూర్తం పాటించాము. ఇప్పుడు ముహూర్తం అవసరం లేదు, మీరు యథావిధిగా ఎప్పుడైనా సరే కట్టుకోవచ్చు. శ్రావణ మాసం అద్భుతం, మహా అద్భుతం, బ్రహ్మాండం, మహాబ్రహ్మాండం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, తిథి, వార, నక్షత్రాలు, టైమింగ్ తోని పని లేదు. అందులో పౌర్ణమి అసలు అవసరమే లేదు అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ స్వస్తి, సర్వే జనాః సుఖినో భవంతు.